అని చెప్పి గమనించి దాన్ని ఇన్వాల్వ్ చేసిన ఫలితమే ప్రపంచ చిత్రపటం మీద పదకొండవ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ ఇవాళ ఐదవ ఆర్థిక వ్యవస్థకు ఎదిగింది. ప్రపంచవ్యాప్తంగా కరోనా సందర్భంలో రెసిషన్, ఎకనామికల్ రెసిషన్స్ ఉన్నప్పటికి కూడా తట్టుకొని నిలబడ్డ దేశం భారతదేశం. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో మొట్టమొదటిసారిగా నిరుద్యోగ సమస్యలు ఎట్లా పరిష్కరించాలనో ఒక ప్రణాళిక రచించి నాలుగు లక్షల కోట్ల రూపాయలు బాజాప్తా బడ్జెట్లో పెట్టి నిరుద్యోగ యువతకి ఆదుకోవాలని చెప్పి ప్లాన్ చేసిన ప్రభుత్వం ఇది. మొన్నటికి మొన్న మనం మీరు చూసిండ్రు, పోయిన సంవత్సరమే కాకుండా ఈ సంవత్సరం కూడా చదువుకున్న పిల్లలు స్టార్టప్స్ కోసం కానీ, ఏదన్నా వ్యాపారంలో ఎంటర్ అయితే వాళ్ళకు సపోర్ట్ చేసే పద్ధతి కానీ, ఇప్పటికే నిరుద్యోగ యువత చిన్న చిన్న కంపెనీలు కావచ్చు, ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో వస్తే వాళ్ళకు సపోర్ట్ చేసే పద్ధతి కావచ్చు, ఇవాళ మేమే ఇస్తామని చెప్పి ముందుకు వచ్చే పద్ధతి కావచ్చు. అంటే ఒక్క మాట చెప్పాలంటే నిరుద్యోగ సమస్యను సంపూర్ణంగా అడ్రస్ చేస్తున్నటువంటి ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వంగా ఉంది. ఇలా ఏ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. ఇలా ఏదో గవర్నమెంట్లో ఉన్న కొన్ని ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నాయి తప్ప రాష్ట్రాలలో. కానీ ఇవాళ తొంభై ఏడు శాతం ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఇవాళ ప్రైవేట్ సెక్టార్లో ఉంది. అది IT రంగం కావచ్చు, అది సర్వీస్ సెక్టార్ కావచ్చు, అది మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ కావచ్చు. ఇవాళ గిగ్ వర్కర్స్ ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడికి పో హైదరాబాద్ పోతే జొమాటో ఇట్లా కనపడుతూ ఉంటాయి. అలాంటి వర్కర్ల కోసం ఇవాళ ఆలోచన గంత కిందికి వచ్చి ఆలోచన చేసిన ప్రభుత్వం ఇవాళ మోడీ గారి ప్రభుత్వం. కాబట్టి తొంభై ఏడు శాతం ఉద్యోగ కల్పన ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రైవేట్ రంగంలో ఉంది కాబట్టి వాటికి ఊతమియాలని చెప్పి మోడీ గారు చేస్తున్నటువంటిది మొత్తం దేశంలో యువతకంతా కూడా తెలుసు. అందువల్ల నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నిరుద్యోగ యువతకి ఇలా కేంద్ర ప్రభుత్వ పరంగా ఎంత కమిట్మెంట్తో పనిచేస్తుందో చూస్తూ ఉన్నాం కాబట్టి, దాని ఫలితాలు మెల్లమెల్లగా వస్తూ ఉన్నాయి కాబట్టి రాబోయే కాలంలో మరింత పటిష్టంగా అమలు చేసి నిరుద్యోగ యువతకి ఈ దేశ పురోగమనంలో భాగం చేసే బాధ్యత తీసుకుంటుంది. కాబట్టి మీరు ఆలోచన చేసి ఇవాళ పట్టభద్రుల నియోజకవర్గంలో కూడా ఓట్లు వేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాం. టీచర్లకి, మా పట్టభద్రులకి మళ్ళీ ఒకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఏనాటికైనా ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా ఒక ఆలోచన దృక్పథంతో భారత ప్రజల ఆత్మగౌరవాన్ని ఆవిష్కృత ప్రభుత్వం. మొన్న చూసిన మన అమెరికాలో మోడీ గారు, మళ్ళా మోడీ గారు అమెరికా సన్మానించిండు, ఎట్లా ఆదరించడం మనం చూసినాం కల్లారా.
ఇలా ఇవన్నీ ఒక ఎత్తు అయితే భారత పౌరుడు, భారత సగటు పౌరుడు ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఆమె ఇండియన్ అని గల్లెగిరి చెప్పేటువంటి స్థాయికి ఎదిగింది. అందువల్ల ఇవాళ కాంగ్రెస్ పార్టీ మనం చూసినాం, ఆయన ప్రజలకు తెలవడానికి, ప్రజలు ఆశయించుకోవడానికి కేసీఆర్ తొమ్మిది సంవత్సరాలు పడితే రేవంత్ రెడ్డి నిజ స్వరూపాన్ని తెలుసుకోవడానికి, రేవంత్ రెడ్డిని అసహించుకోవడానికి తొమ్మిది నెలల కాలమే పట్టింది. ఇవాళ ఒకటే అనుకుంటుంది తెలంగాణలో కేసీఆర్ను మొత్తం సంపూర్ణంగా చూసినాం, అస్థి మసకాంతరం ఆయన చూసినాం, ఇవాళ రేవంత్ రెడ్డి కూడా చూసినాం. ఇవి కాదు, ఈ రాష్ట్రం బాగుపడాలంటే, నిరుద్యోగ సమస్య తీరాలంటే, టీచర్ల సమస్యలు తీరాలంటే, రైతాంగ సమస్యలు తీరాలంటే, మహిళల సమస్యలు తీరాలంటే ఇవాళ ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ గెలిస్తేనే సాధ్యమైనటువంటి భావన స్పష్టంగా ఉంది, స్పష్టంగా కనబడుతూ ఉంది. కాబట్టి ఇవాళ మా మా పార్టీ ఆదేశాల మేరకి నేను అన్ని జిల్లాలు తిరుగుతున్నప్పుడు కూడా మొన్న నేను ఇక్కడ వచ్చి నిలబడితే దాదాపు అరవై ఎనిమిది వేల ఆరు వందల ఓట్లు, దాదాపు సిక్స్టీ ఎయిట్ థౌజండ్ అరవై ఎనిమిది వేల చిల్లర వచ్చినాయి. వేసి గెలిపించిన నియోజకవర్గం కాబట్టి ఆనాడు ఒక వెల్లువలాగా వచ్చింది. సరే, కారణాలు ఏమైనా గజ్వేల్ నియోజకవర్గం ఒక వెల్లువలాగా వచ్చి ఆస్వాదించింది మర్చిపోలేం. కాబట్టి మా పార్టీ ఆదేశాల మేరకి ఈ పట్టభద్రుల టీచర్ల దానికోసం నేను కూడా కొంచెం ఇన్వాల్వ్ అయ్యి చేద్దామని చెప్పి చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. కానీ వాళ్ళు వాళ్ళకు వాళ్ళు థింక్ చేసుకుంటారు, వాళ్ళకు వాళ్ళు ఆలోచించుకుంటారు. కాబట్టి ఇవాళ మీరు లోతుగా ఆలోచన చేసి ఏది అవసరము ఇప్పుడు, ఏది అవసరం కాదు, ఎవరు మనవాళ్ళు ఎవరు మనవాళ్ళు కాదు, ఏ నిర్ణయం గొప్పది ఏ నిర్ణయం చెడ్డది తర్కించుకోగల శక్తి మీకే ఉంది. కాబట్టి టీచర్లకి పట్టభద్రులకు వినమ్రంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాం, ఇరవై ఏడో తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని సంపూర్ణంగా ఆశ్రయించమని చెప్పి కోరుతూ నమస్కారం.
సార్, అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షులుగా
అన్నీ ఈ ఇష్యూస్ ఇవైతే రాయి.
కొనసాగుతారు అని
మా party national party, Bharatiya Janata party national party, కుటుంబ పార్టీలాగా ఉండవు. మా పార్టీలో నిర్ణయాలు సామూహికంగా ఉంటాయి, ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటాయి. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలి అనేది మా పార్టీ నిర్ణయించుకుంటుంది.
కేసీఆర్ మళ్ళా ప్రజాక్షేత్రంలో వచ్చి కాంగ్రెస్ సంక్షేమ కార్యక్రమాలు చేసేందుకు ముందుకు వస్తున్నారు.
ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడే కదా బిల్లులు రాంది, త్రీ సెవెంటీన్ జీవో హింస పెట్టింది, ఆర్థిక వ్యవస్థ కొల్లగొట్టింది, అప్పుల పాలైంది, బిగపట్టుకొని నడిపిన వాళ్ళు. లాస్ట్ మినిట్లో ఇక బిగపట్టుకొని నడిపింది తప్ప రైతాంగానికి ఏం చేసిండ్రో వాళ్ళకి తెలుసు కదా. ఇక్కడ ఉన్న ప్రజానీకంలో వీళ్ళ పట్ల సంపూర్ణమైన అవగాహన ఉందని ఎందుకంటున్నా అంటే, మళ్ళా ఓట్లాడే మూసి మీద కొట్లాడితే అంతకుముందు చేసిందే వీళ్ళు సార్ అని చెప్పిండ్రు. అందువల్ల వీళ్ళకి ఎవ్వరికి కాంగ్రెస్ పార్టీకి కానీ కేసీఆర్ కానీ విశ్వసించడానికి ప్రజలు సిద్ధంగా లేరు. నువ్వు ఎంత గీ పెట్టినా అప్పట్లెక్క ఉద్యమం లెక్క టక్కన నమ్మి మోసపోవడానికి సిద్ధంగా లేరు. ఇవాళ ప్రజలు నమ్ముతుందే ఒకటి, మంచికైనా చెడుకైనా రేపు మంచిగా డెవలప్ కావాలంటే బీజేపీ రావాలని కోరుతుంది. ఇప్పుడు ఇంతెందుకు ఊరు రూరల్ ఏరియా ఉంది, ఏమన్నా చెప్పినా ఇవాళ కేంద్ర ప్రభుత్వ సపోర్ట్ కనుక లేకపోతే ఈ ఊళ్ళల్లో పెరిగే పచ్చడి చెట్టు కావచ్చు, పారే మురికి కాలువ కావచ్చు, నడుస్తున్న సిమెంట్ రోడ్లు కావచ్చు, గ్రామ పంచాయతీ భవనాలు కావచ్చు, అంగన్వాడీ కేంద్రాలు కావచ్చు, తడి చెత్త పొడి చెత్త అని చెప్పి గొప్పగా రాసుకున్న షెడ్లు కావచ్చు, చివరికి మనిషి మరణించిన తర్వాత పెట్టేటువంటి శ్మశాన వాటిక కావచ్చు, గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బందికి ఇచ్చే జీతభత్యాలు కూడా కావచ్చు, ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం ద్వారా. కేంద్ర ప్రభుత్వం అంటే ప్రజల డబ్బులు కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తే తప్ప సాధ్యం కాలేదు. ఇవి ఇంతెందుకు మీరు ఆ రైతు వేదికలను కట్టిర్రు, అవి కూడా ఈ కేంద్ర ప్రభుత్వం నిధులతో కట్టిండ్రు, ఉపాధి హామీ పైసలతో కట్టిండ్రు. అందువల్ల ఇక్కడ మొత్తం దివాళా తీయించారు, అప్పుల పాలు అయిపోయింది. కాబట్టి అప్పుల పాలు చేసింది కేసీఆర్, అప్పుల పాలు అయింది అని చెప్పి హామీలను ఎక్కొడుతున్నది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇక వీళ్ళతో కాదని అర్థమైపోయింది. వీళ్ళు ఏం చేసినా వీళ్ళతో కాదు అని అర్థమైంది. చేస్తే భారతీయ జనతా పార్టీ మాత్రమే చేయాలి. ఇవాళ కేంద్ర ప్రభుత్వ అండదండలతో ఇది సుధరాంచాలని చెప్పి భావిస్తాను.
సార్, బీసీది మన కాంగ్రెస్ టీఆర్ఎస్ కామారెడ్డి వేదికగా నిలదీస్తామంటుంది అధికార పార్టీని.
ఎవరు
బీసీ టీఆర్ఎస్ రిజర్వేషన్ మీద కాంగ్రెస్
ఎవరు నిలదీస్తారు? బీఆర్ఎస్ నిలదీస్తారు.
బీఆర్ఎస్ నిలదీస్తాం.
నేను నేను ఎక్కడి నుంచి వచ్చింది? నేను ఏ పార్టీలో ఉండే ఆయన ఎందుకు వెళ్ళి వచ్చిండు? ఇవాళ ఆమె ఉండే మా సినిమా యాక్టర్ గారు విజయశాంతి గారు, వారు ఏ పార్టీలు ఉండే, వారు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, నేను ఎక్కడి నుంచి వచ్చినా? ఇవన్నీ వాళ్లకు బీసీ అనే మాట ఎత్తే అర్హత వాళ్ళకు లేదు. వాళ్ళది మొత్తం కుటుంబ పా పార్టీ, గుర్తుపెట్టుకోండి. ఇంకెంతమంది మంత్రులున్నా, ఎంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలున్నా ఉత్సవ విగ్రహాలు లెక్క ఉండాలని చెప్పి నేను అంటున్నాను, వాళ్ళే అంటున్నారు కదా. ఏమి ఇంకా విచారణ జరిగితే, కాళేశ్వరం మీద విచారణ జరిగితే ఇంజనీర్లు సైతం ఏమంటారు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాడు పోయి ఏమంటాడు, మాకేం తెలియదని అంతా కేసీఆర్ గారే దీన్ని రూపశిల్పి, కేసీఆర్ గారి నిర్ణయాలు తీసుకున్నాడు, కేసీఆర్ని అడుక్కోండి తప్ప మాకేం సంబంధం లేదంటే అర్థం చేసుకోండి. అందుకనే ఆ పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా ఉండి వాళ్ళకి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు మంచి ప్రాధాన్యత ఇచ్చి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఎంతమంది మంత్రులు, పద్దెనిమిది మందిలో స్పీకర్లు, చైర్మన్లు అంతా ఇరవై ఒక్క మంది చీఫ్ విప్లు. మొత్తం దాంట్లో బీసీలకు ఆనాడు వాళ్ళు ఇచ్చిన మంత్రివర్గం ఎంత తెలుసా అంటే నలుగురు, నలుగురే. దానికని నన్ను నిలగొట్టిండు, ముగ్గురే. తర్వాత ఏం నువ్వు నువ్వు ఉన్నప్పుడు అని ఇస్తే ఇవాళ అణగారిన వర్గాల కోసం ఆలోచించగలిగే ఏకైక పార్టీ బీజేపీ, బీజేపీ పార్టీ గుర్తుపెట్టుకో. వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయినరు. ఒక missile man in India Abdul Kalam చేసింది, ఒక మైనార్టీ బిడ్డను చేసింది దేశానికి రాష్ట్రపతి. మోడీ గారు వచ్చిండు సంపూర్ణ మెజార్టీతోటి. ఎవరైనా ప్రజా రాష్ట్రపతి? ఒక దళిత బిడ్డ అయిండు, రామ్నాథ్ కోవింద్. దేశం ఎప్పుడూ ఆలోచన చేయలే, ఒక ఆదివాసీ అడవి బిడ్డ ఈ దేశంలో రాష్ట్రపతి పదవి వస్తుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేసిందా? ఇచ్చింది. ఇలా రాష్ట్రాలలో మీరు చూడండి, కేంద్రంలో డెబ్బై డెబ్బై ఒక్క మంది మంత్రులు ఉంటే ఇరవై ఏడు ఇరవై ఐదు మంది మంత్రులు ఓబీసీలకు ఇచ్చిన చరిత్ర భారతీయ జనతా పార్టీ. అందుకని ఇంకా ఎస్సీల గురించి మాట్లాడినా, ఎస్టీల గురించి మాట్లాడినా, బీసీల గురించి మాట్లాడినా బీఆర్ఎస్ పార్టీకి ఏది రాదు. ఇది ఉత్తమాటలనే భావన ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇంతెందుకు మందకృష్ణ మాదిగా ఉన్నాడు, నలభై ఏళ్ళు కొట్లాడిండు, ముప్పై ఏళ్ళుగా కొట్లాడిండు ఆయన ఒకటే ఆశయం కోసం. కానీ ముప్పై ఏళ్ళుగా ప్రజాక్షేత్రంలో ఒక ఆశయం కోసం కొట్లాడుతున్న సంస్థ ఏ పార్టీ ఆదరించలే. చివరికి ఇది మంచిది కాదు సమాజానికి అని చెప్పి మళ్ళీ మోడీ గారు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఆదుకొని ఏబీసీల వర్గీకరణ చేసుకోవాలని చెప్పినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకని ఏ దేనికి లేదు వాళ్ళకు, బీఆర్ఎస్ పార్టీకి ఈ వీళ్ళ పట్ల మాట్లాడే నైతిక హక్కు వాళ్ళకు లేదు.